వార్తా రంగంలో సరికొత్త సంచలనం.
Welcome to Q99 news. నేను మీ శ్రీనివాస్. ఏదైతే విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గంలో శంఖారావం సభలో శృంగవరపుకోట నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ MLA కడుబండి శ్రీనివాసరావు మీద ఆ రోజు లోకేష్ గారు అవనివ్వండి, అలాగే మాజీ ఎమ్మెల్యే కోళ్ల లలిత్ కుమార్ గారు అయితే ఒక తీవ్రమైన ఆరోపణ చేశారు. ఏదైతే ప్రస్తుతం కడుబండి శ్రీనివాసరావు గారు నివాసం ఉంటున్న ఇల్లు ఒక బంజరి భూమిని దాన్ని ఆక్యుపై చేసి సుమారు దీనిని అక్రమంగా నిర్మించడని అయితే ఆ ఒక ఆరోపణ అయితే చేశారు. దీనికి సంబంధించి ఎవరైతే ఈ యొక్క ల్యాండ్కి సంబంధించిన వారు ఓనర్స్ అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఇది నిజంగా ఆక్రమమా లేకపోతే సక్రమమా, దీని యొక్క పూర్తి వివరాలు మీకు తెలిపే ప్రయత్నం అయితే నేను చేస్తాను. సార్ మీరు చెప్పండి, అసలు ఇది ఎప్పటి నుంచి మీ ఆధీనంలో ఉంది సార్?
మాది 69వ సంవత్సరం నుంచి, 1969 నుంచి మా ఆధీనంలో ఉంది. మా నాన్నగారు మేము చిన్నపిల్లలుగా ఉండేటప్పుడే మా నాన్నగారు కొన్నారు. అప్పటి నుంచి దీని ఫలసాయం కానీ అన్ని మేమే అనుభవిస్తున్నాం. మాకు రెండో వాళ్ళ గురించి మాకు తెలియదు.
సార్ మీ పేరు, మీరు ఎంతమంది అన్నదమ్ములు సార్? ఈ యొక్క
నా పేరు అప్పలనాయుడు. మేము ఐదుగురు అన్నదమ్ములం. పెద్ద అతను సత్యనారాయణ చనిపోయారు. రెండో అతను స్వామినాయుడు, మూడో అతను విశ్వనాథరావు, నాలుగు నేను, ఐదు వెంకట్రావు.
ఏదైతే ఇప్పుడు మనం మాట్లాడుతున్న ఈ యొక్క ఇల్లు కడుబండి శ్రీనివాసరావు గారు అనే వ్యక్తి, అది ఎమ్మెల్యే గారు అక్రమంగా ఏదైతే ప్రభుత్వ భూమిని ఆక్యుపై చేసి కట్టారని నిన్న ప్రధానమైన ఆరోపణ సార్. దాని మీద మీ యొక్క అభిప్రాయం సార్?
నా యొక్క అభిప్రాయం ఇంకేముంది, లోకేష్ అంత గౌరవనీయులైన లోకేష్ అలా తప్పుడుగా మాట్లాడడాన్ని నేను ఖండిస్తున్నాను. అతనికి మేము ఆ ఇల్లు ఉన్న జాగా మా సొంత జాగా, మా పట్టా ల్యాండ్, మీ జిరాయితీ ల్యాండ్.
మా మేనకోడలకి గిఫ్ట్ కింద రిజిస్ట్రేషన్ చేశాం.
ఆ జిరాయితీ
మీరు చెప్పండి సార్, ఏంటి అసలు ఏంటంటే
ఈ 25 సెంట్లు మా మేనకోడలకి గిఫ్ట్ కింద మా ఐదుగురు అన్నదమ్ములు.
మీరేమవుతారు సార్? మీరేమవుతారు ఈ యొక్క హౌస్ దానికి ఓనర్ గారు?
మా మేనకోడల ఆయన ఎమ్మెల్యే గారండి. మా మేనకోడలకి మేము గిఫ్ట్ కింద ఇచ్చినది 25 సెంట్లు.
మేనగోడల గారి పేరు, మేడం గారి పేరు
మధు, వెంకట మధు.
వెంకట మధు. ఆవిడ క్యాన్సర్ డాక్టర్ ఇన్ యుఎస్ఏ.
ఆవిడ గిఫ్ట్ కింద మేము ఇచ్చింది. అమెరికాలో యుఎస్ఏ క్యాన్సర్ డాక్టర్.
సుమారు ఇది ఎన్ని ఎకరాలు ఉంటుంది సార్ మామూలుగా?
ఇది మాది టోటల్ 25 ఎకరాలు 40
వాళ్ళ ఆరోపణ ఏంటంటే సుమారు 50 ఎకరాల్లో ఈ యొక్క దానిని ఆక్యుపై చేసి ఎమ్మెల్యే గారు ఉంటున్నారు సుమారు.
మాది 25 ఎకరాల 40 90 సెంట్లు అండి. 25 ఎకరాల 90 సెంట్లకి ఓ 15 ఎకరాలు కలిపేసింది మాకు ఏమనంటే ఇక్కడ ఏమి లేదు. 25 ఎకరాలు, 25 ఎకరాల్లో 25 సెంట్లు మా మేనగోడలకి మేము గిఫ్ట్ కింద ఇచ్చాం.
అలా కాదు సార్, అంటే మాకు తెలిసిన విషయం ఏంటంటే
దాంట్లో ఎకరా 5 సెంట్లు రోడ్డుకి ఇచ్చాం మేము. రోడ్డుకి రిజిస్ట్రేషన్ చేయించాం.
మాకు
ఉండు, రోడ్డుకి మేము 1999లో రోడ్డుకి రిజిస్ట్రేషన్ చేయించాం.
అది ఎవరంటే విజయలక్ష్మి బిల్డర్స్ హైదరాబాద్, ఆకుల రాజేందర్ అని ఒక మాజీ ఎమ్మెల్యే.
అది విజయలక్ష్మి బిల్డర్స్కి అక్కడ మన
అంటే ఇప్పుడు ఇది కూడా రోడ్డు అనేది కూడా ఒక ఎవరికో కొంత రిజిస్ట్రేషన్ జిరాయితీ ల్యాండ్, జిరాయితీ ల్యాండ్ అయితే మొత్తం మీద ఇక్కడ ఉన్నదంతా కూడా జిరాయితీ అంటే మీ ఉన్నారు ప్రెసెంట్.
అది కూడా జిరాయితీ ల్యాండ్, జిరాయితీ ల్యాండ్, జిరాయితీ ల్యాండ్. జిరాయితీలండి.
అయితే ఇప్పుడు సుంకర అని ఎవరున్నారు కదా, అతనికి మనకి ఎటువంటి
ఆడు పచ్చి బ్రోకర్, ఫేక్ నా కొడుకు, ఫేక్, పచ్చి ఫేక్ ఆడు. ఆ ఫేక్ మీద ఆడు హైకోర్టులో నెంబర్ బట్టి కేసు పడ్డది. వాడు ఏదో హైకోర్టులో మాకు వచ్చినా మేము రానివ్వలేదని ఆడు పచ్చి అబద్ధాలు ఆడాడు.
మాకు తెలిసిన విషయం ఏంటంటే సార్, ఇప్పుడైతే ఎమ్మెల్యే గారు మీకు బంధువే, అలాగే మా తెలుగుదేశం పార్టీ కుమారి కూడా మీకు దగ్గర బంధువులు, సత్సంబంధాలు కలిగి ఉన్నారంటున్నారు.
ఆవిడ మాకు బంధువులే. బంధువే.
దీనిని ఈ ఆరోపణ మీరు ఏ విధంగా చూస్తున్నారు సార్? ముఖ్యంగా
ఈ ఆరోపణలు ఇది ఈ రాజకీయంగా ఇతన్ని వాళ్ళు ఏమొచ్చి రాజకీయంగా ఎదిరించలేక అతని మీద ఈ తప్పుడు ఆరోపణలు లోకేష్ ద్వారా చేయించారు.
అంటే సుమారు ఇది 50 కోట్ల వరకు ఎంతవరకు ఉంటదని వాళ్ళు ప్రధాన అంటే ఒక భారీ బహిరంగ సభలో ఈ విధమైనటువంటి ఆరోపణలు చేశారంటే దాన్ని నిరూపించుకోవాల్సిన బాధ్యత కూడా ప్రస్తుతం ఎమ్మెల్యే గారి మీద ఉంది కదా సార్.
50 కోట్లు అంది వాళ్ళు మాకు ఇచ్చిమనండి. 50 కోట్లకి నేను ఎమ్మెల్యే గారికి ఇప్పించేస్తాను. ఆ ఇంటికి ఆ 50 కోట్లు ఆయన ఇచ్చిమనండి. ఆ లోకేష్నో లేకపోతే లలిత్ కుమార్నో 50 కోట్లు ఇస్తే ఆయనకి చెప్పేసి ఆ ఇంటి జాగా ఆ 20 సెంట్లతో పాటు ఆ ఇల్లు ఇచ్చేస్తాం ఆ 50 కోట్లకి.
దీని మీద
దీనికి యాక్చువల్గా ఖర్చు అయ్యేది ఓ 2 కోట్లు ఖర్చు అయ్యి ఉంటుంది ఇంటికి. మేము గిఫ్ట్ డీడ్గా ఇచ్చింది కాక ఇంటికి 2 కోట్లు అయి ఉంటుంది.
అలా కాదు సార్, ఈ విషయం మీద మీరు ఏమైనా తెలుగుదేశం నాయకులు బహిరంగంగా వచ్చి చర్చకి ఏమైనా మీరు సిద్ధమా సార్?
సిద్ధం, వాళ్ళ ఇష్టం, ఎక్కడ పెట్టా మేము సిద్ధంగా ఉన్నాం.
మీరు సార్?
మేము ఈ రోజు సిద్ధం అండి.
సవాల్ చేసి మేము సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు
అంటే లోకేష్ గారు చేసిన ఆరోపణలన్నీ కూడా పచ్చి అబద్ధం.
అబద్ధం.
ఓన్లీ ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు గారి యొక్క ఎదుగుదలను ఓర్చలేక రాజకీయమైన ఆరోపణలు చేస్తున్నారు మీ అభిప్రాయం?
కడుబండి శ్రీనివాసరావుని ఎదుర్కోలేక మా సపోర్ట్ వాళ్ళకి లేక ఇక్కడ ఏమి తిరగలేరు ఏరియాలోనని భయభ్రాంతులతో ఇవన్నీ ఆరోపణలు చేస్తున్నారు.
అంటే మీరు ఎక్కడైనా చర్చికి ఏ ఎక్కడికైనా మీరు సిద్ధం.
వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇంటి దగ్గరికి ఎల్కోట మేము రెడీ.
ఎల్కోట రమ్మంటే వస్తాం.
మా పాస్బుక్లు, మా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అన్ని మేము పట్టుకొని వస్తాం. వాళ్ళకి ఏమైనా ఆధారాలు ఉంటే పట్టుకొని రమ్మని. దేనికైనా
లోకేష్ కి విజయవాడ రమ్మంటే వస్తాం.
చూడండి, ఏదైతే లోకేష్ గారు మన యువగళంలో చేసినటువంటి మన ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు గారు చేసిన ఆరోపణలన్నీ కూడా పచ్చి అబద్ధమని, ఏదైతే ఎమ్మెల్యే గారు ఎదుగుదల చూడలేక కొంతమంది ఈ విధమైన దుష్ప్రచారం చేస్తున్నారని, ఈ యొక్క ఏదైతే దీని మీద ఎక్కడికైనా బహిరంగంగా తెలుగుదేశం పార్టీకి వీళ్ళందరూ కూడా సవాలు విసురుతూ ఎక్కడికైనా మేము చర్చికి రావడానికి సిద్ధంగా ఉన్నామని మన మీడియా ద్వారా వాళ్ళైతే సవాలు విసిరారు. దీనికి తెలుగుదేశం పార్టీ వారు ఏ విధంగా స్పందిస్తారో మీకు కూడా తర్వాత వీడియోలో తెలిసి ప్రయత్నం చేస్తాను. Over to studio.